రవీంద్ర గారు కూడా వచ్చి మాస్టర్ మరి ఇక్కడ విగ్రహానికి పూలమాల అలంకరించ కోరుచున్నాం.
ఎస్సీ మాజీ అధ్యక్షులు కాశీ రవీంద్ర గారు,
భైరమూర్తి గారిని కూడా వచ్చి
సుబ్రహ్మణ్య గారు బయట ముందు ఇరువురు వేయాలి.
మరియు పూలమాల అలంకరించేందుకు కోరుచున్నాం. అలంకరించిందిగా కోరుచున్నాం.
బాబాసాహెబ్ గారికి ఒక పూలమాల కోరుచున్నాం. లోక లోవరాజు గారు.
దడెక్కిపోతుంది వీళ్ళకి కంగారు.
తరువాత జక్కల
అంబేద్కర్ అంబేద్కర్
వెంటపల్లి ఉమామహేశ్వరి దంపతులు ఎదురుని బాబాసాహెబ్ పూల
కోరుచున్నాం.
బాబాసాహెబ్ గారు పూలమాలంకరణ చేయాలని కోరుచున్నాం.
అంబేద్కర్ అంబేద్కర్ అంబేద్కర్.
అలాగే
కోరుచున్నాం. మీడియా మిత్రులు కూడా అందరూ వచ్చి వన్ బై వన్ గా
ఉమామహేశ్వరి ఏసా
మంగమ్మ గారిని కూడా మరి
అంబేద్కర్ అంబేద్కర్ హక్కుల ప్రదాత అంబేద్కర్ స్థానిక పాత్రికేయులు అందరూ కూడా చేయాలి.
అంబేద్కర్
బాబు దండ అలాగే అలాగే ఉన్నాయి ఉన్నాయి.
మరియు తాళ్ళరేవు మండలంలో ఉన్నటువంటి యానిమేటర్
అంబేద్కర్ అంబేద్కర్
సాధిస్తాం.
ఎంఆర్ ఆఫీస్ సత్యబాబు గారు,
ఎంఆర్ ఆఫీస్ నుంచి మరి సద్వా మరి ఎవరినైనా మర్చిపోయి ఉంటే క్షమించాలి కోరుచున్నాం.
శ్రీనివాస్ గారు ఒకసారి ఆగితే, శ్రీనివాస్ గారు సెక్రటరీ గారు
జగదీష్ గారిని కూడా పోలేకూరు నీటి సంఘం అధ్యక్షులు రామకృష్ణ రాజు గారిని కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి అంబేద్కర్ గారికి పూలమాల అలంకరించేందుకు కోరుచున్నాం.
భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత, భరతమాత ముద్దు బిడ్డ, who is the first Law Minister of India, Ambedkar. Johar Johar.
జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జోహార్ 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 జోహార్.
అంతే.
ఓకే కానివ్వండి. కోపడకరా పెద్దోడు.
ఉపాధ్యక్షుల వారు పిల్లలకి పెట్టు, ఉపాధ్యక్షుల వారు పిల్లలకి పెట్టు, నువ్వు మిగతా వాళ్ళు పెద్దలు పెట్టేస్తారు.
పరీక్ష ఎగ్జామ్ పాస్ కాంపిటీషన్.
ఈరోజు ఇప్పుడే మరి కార్యక్రమం అనంతరం బహుమతుల కార్యక్రమం ఉంది, ఎవరు వెళ్ళిపోవద్దు.
ఫస్ట్ సెకండ్ ప్రైజ్ ఈ రోజు విన్నర్స్.
మరి ఈ టాలెంట్ టెస్ట్ అనేది పన్నెండో తారీఖున కండక్ట్ చేయడం అనేది మండల దళిత వెల్ఫేర్ అసోసియేషన్ అండర్లోని. అయితే గెలుపొందినటువంటి చిన్నారులందరికీ కూడా ప్రథమ, ద్వితీయ, తృతీయ. ప్రసాద్ బాబు గారు ఎవరైనా ఒకసారి ఇంకొక ఇంకా ఫస్ట్ చిన్నారులందరికీ కూడా
ఎన్ గౌతమ్ వి సత్యశ్రీ ఎన్విజే కృష్ణతే లక్షిత లాషిత తనుజ
ఒరే నీకు లాస్ట్ తీసి కానీ మా నీకు చెప్తాను, లైన్ పెడతాను, కంగారు పడుతుంది.
తనుజ ఎన్ తనుజ మార్బుల్ హర్ష శంకర్
బాగా కోపడకారు.
హవేలీ
మేము కోపడితే ఎంత కోపం ఉంటే అంత శాంతి ఉంటుంది మా దగ్గర.
ఏంటి రెడ్డి బాబు గారు?
వెనక్కి ఉండాలిరా.
ఏ చూడు ఎంత
సాత్విక్ సమీరాశ్రీ
బాబాసాహెబ్ అంబేద్కర్ వారికి పూలమాల ఆవిష్కరణ చేస్తున్నారు.
ఎం
నూట ముప్పై నాలుగవ జయంతిలో అందించినటువంటి
అక్షయ ఫస్ట్ ప్రైజ్.
అక్కడే ఉండమ్మా, అక్కడే
మళ్ళీ మెడలే
కదా కరిగించుకోవడానికి వెళ్ళాడు.
మరి మీడియా పాత్రికేయులు శ్రీ మల్లేష్ గారు మరి మెడల్ని బుక్ని అందిస్తున్నారు.
దా శ్రీనివాస్ అన్న వెళ్ళండి అలాగా.
ఇంకొక అమ్మాయి నెక్స్ట్, ఇంకొక అమ్మాయి.
ఈశ్వరి రమ్మా. ఇంకా ఉన్నాయి మెడలు.
ఎలా ఉండండి, ఎలా ఉండండి, రా, ఫోటో తీస్తున్నారు, ఎలా ఉండండి.
అందరూ ఇలాగే చూడాలి.
ఓకే.